నమస్తే, నేను ప్రశాంత్. psr Anjaneyulu వద్దకి vundavalli arun kumar గారు అయితే వెళ్ళడం జరిగింది. మరి అక్కడ ఏం జరిగింది, ఏంటి అనేది విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, vundavalli arun kumar గారు పరామర్శించడానికి psr Anjaneyulu వద్దకైతే వెళ్ళడం జరిగింది. మరి ఇంతకీ అక్కడ ఏం జరిగింది?
యాక్చువల్గా psr Anjaneyulu గారికి కలవడానికి ఉండవల్లి గారు ఎందుకు వెళ్ళారు అనేది పెద్ద క్వశ్చన్. ఎందుకంటే ఉండవల్లి గారు నాకు తెలిసి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారో లేరో తెలియదు కానీ, బట్ నేను ఒక స్వతంత్ర భావజాలంతో ఉండే వ్యక్తిని అన్నట్టుగానే ఆయన ఎప్పుడూ ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటారు. బట్ మంచి వక్త, మంచి మేధావి కూడా. ఎందుకంటే ప్రస్తుత సమాజ పరిస్థితుల్లో ఏదైనా కుండబద్దలు కొట్టినట్టుగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు ఆయన. ఈవెన్ జగన్ గారు ఓటమికి సంబంధించి కూడా ఆయన ముందుగానే కొన్ని రకాల సూచనలు అయితే చేశారు. సో ఎట్లాంటి పరిస్థితుల వల్ల జగన్ గారు ఓడిపోవచ్చు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. అండ్ మోరోవర్ ఎప్పుడూ కలవని కలయిక ఏదైతే బాబు గారు పవన్ కళ్యాణ్ గారి కలయిక ఉందో అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది కలుగుతుందని కూడా బాహాటంగా చెప్పిన వ్యక్తి.
అవును.
అయితే psr Anjaneyulu గారు ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఇన్వెస్టిగేషన్ నేపథ్యంలో ఆయన అక్కడ ఉన్న లోపల ఉన్న పరిస్థితుల్లో ఈ వ్యక్తి అసలు ఈ వ్యక్తిని పరామర్శించడానికి పార్టీ తరపున ఎవరైనా వెళ్ళారే అనుకోండి, ఖచ్చితంగా ఈయన మనిషే అని డౌట్ వస్తుంది. ఇప్పటికే గత ప్రభుత్వ అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉన్న ప్రభుత్వం సంబంధించిన మాజీ మంత్రులు వాళ్ళు వీళ్ళు విషయాల్లో వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నట్టుగా ఆ కేసులన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉన్నాయి.
అవును.
అంటే ఎవరు జోగి రమేష్ గారు తీసుకోండి, లేదంటే పరుష పదజాలం వాడిన బోరుగడ్డ అనిల్ కానీ, లేదా వంశీ గారు కానీ, ఒక్కొక్కరుగా వాళ్ళు వాళ్ళు అంటే పోలీసులు కానీ ఈ క్రైమ్ వాళ్ళు కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతుంటే పాత పెండింగ్లన్నీ తవ్వుతూ ఉంటే ఇవన్నీ చిట్టాపొద్దులు బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కరు ఇష్యూలు బయటపడుతున్నాయి. లిక్కర్ స్కామ్ విషయంలో కానీ, లేదంటే ఆ తర్వాత నాని ఎవరు కొడాలి నాని గారు, కొడాలి నాని గారు కాదండి పేరు నాని గారు సంబంధించి ఆ రేషన్ బియ్యము ఇష్యూ వాళ్ళ మిస్సెస్ పేరు మీద ఉందని.
అవును.
సో ఇవన్నీ వాళ్ళవే బయటకు వస్తున్నాయి. అక్కడ ప్రభుత్వం కక్ష సాధింపు ఏం లేదు. కక్ష సాధింపు అంటే రేపు నెక్స్ట్ మంత్కి ఇంకా ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ అయిపోతుంది గవర్నమెంట్ ఫామే. అలా అనుకుంటే ఎప్పుడో అయి ఉండేది కదా. సో అలా చేయాలనుకునే ఉద్దేశం ఉంటే ఇప్పటికి జైళ్ళని హౌస్ఫుల్ అయిపోయేవేమో.
అవును.
అట్లా కాకుండా వాళ్ళు చేసే తప్పులు తప్పిదాల మీద ఒక్కొక్కటిగా ఇన్వెస్టిగేషన్ పాత పెండింగ్ కేసులని చూస్తే ఇవన్నీ బయటకు వస్తున్నాయి. సో ఈ సిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఏంటంటే గతంలో ఒక సకల శాఖ మంత్రిగా పేరు పొందిన సజ్జల గారి కనుసన్నల్లోనే ప్రభుత్వం నడిచింది. సజ్జల గారికి ఈ హింట్స్ ఇచ్చిన వ్యక్తుల్లో అదే ఆ హింట్స్ ఎవరు ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుంటారేమో అనే వార్తలు అయితే మనం చాలా చూసాం.
అవును.
ఎక్కడ చూసినా సజ్జల గారి పేరే వినిపించేది. సజ్జల గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ అంశం తీసుకున్నా ఏ కేసు విషయం తీసుకున్నా ఈయన పేరు ప్రస్తావనకే వచ్చేది. సో అటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రస్తావన వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆంజనేయులు గారి వ్యవహారం ఏదైతే ఉందో, ఏది ఒక బాలీవుడ్ నటి సో ఆమె వ్యవహారం వచ్చినప్పుడు అసలు ఆమె ఒక బాలీవుడ్ నటి, పెద్ద స్టార్ హీరోయిన్ కాదు, సైడ్ క్యారెక్టర్లో హీరోయిన్ ఫ్రెండ్గానో చేసుకున్న మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్.
అవును.
ఆమెకి ఇక్కడ మన తెలుగు వాళ్ళలో కృష్ణా జిల్లాకు సంబంధించిన ఒక ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీకి చెందిన వ్యక్తి ఇష్టపడ్డాడని, ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి ఎలాగైనా ఆ సంబంధం తెగ్గొట్టాలనే ఉద్దేశంతోనో లేదంటే ఆ అమ్మాయికి బెదిరించాలనే ఉద్దేశంతోనో హైడ్రామా నడిచింది. ఆ అమ్మాయికి ఇక్కడ అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిన మరుక్షణం అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారట. అంటే ఇక్కడ ఆంధ్ర పోలీసులు ముంబైలో అరెస్ట్ చేశారు. అంటే ముందుగానే ఆంధ్ర పోలీసులు అక్కడికి వెళ్ళిపోయి రెక్కీ నిర్వహించి ఇదంతా చేశారనే కదా. మరి లేకపోతే ఇక్కడ ఈ అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిన మరుక్షణం అక్కడ ఎలా అరెస్ట్ చేస్తారు?
అవును.
ఇలా దేవుళ్ళు కాదు కదా ఇక్కడ మాయమైపోయి అక్కడ ప్రత్యక్షం అవడానికి ఇమీడియట్గా. అంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్ అనమాట. తర్వాత ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని ఒక ఇంట్లో బంధించి పెట్టి చాలా ఒక నెల రోజుల పాటు ఇబ్బంది పెట్టారని, ఆ అమ్మాయికి ఆ టైంలో నెలవారీ వచ్చే సమస్యలు వచ్చినప్పుడు కూడా విడిచిపెట్టలేదని, ఆ అబ్బాయిని వదులుతా వదిలేస్తాను నేను వదులుతాము, లేదంటే ఇది చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇందులో ఉన్నారు, నువ్వు చాలా ఇబ్బంది పడతావు అని చెప్పి ఇరుక్కున్న, అంటే ఒక వ్యక్తికి సుపారీలు ఇచ్చి కూడా చేపించుకొని చేశారు. బట్ ఈ వ్యవహారంలో పోలీసులు కూడా ఎటు ఎటు మాట్లాడకుండా ఉన్నారు, కనీసం న్యాయం చేయాల్సిన పోలీసులు ఇలా చేశారు అనే విమర్శలు అయితే వినిపించాయి. అప్పుడు సాధారణ కింద స్థాయి ఎవరైతే ఎస్ఐ స్థాయి వ్యక్తులు వెళ్ళి ముంబైలో రెక్కీ నిర్వహించి ఆ అమ్మాయిని అదుపులోకి తీసుకొని ఇక్కడ తీసుకొచ్చారో వాళ్ళు మరి మీరేం చేశారంటే మా పై ఆఫీసులు ఏం చెప్తే అదే చేశామన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ ఇన్వెస్టిగేషన్లో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న అంశాలు. ఆ పిఎస్ ఆంజనేయులు గారు psr anjaneyulu గారు అసలు చాలా పవర్ఫుల్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు. అటువంటి వ్యక్తి కూడా ఇట్లాంటి ప్రభుత్వంకి ఫేవర్గా ఉండడం వల్ల, అది కూడా ప్రభుత్వానికి ఫేవర్గా ఉండడం తప్పులు కాదు, ఉండొచ్చు, కానీ ఏది చెప్తే అది గుడ్డిగా ఫాలో అయిపోవడం, అది తప్ప ఒప్ప, భవిష్యత్తులో దా మనకి అది ఇబ్బంది కలిగిస్తుందా లేదా అనే ఆలోచన ఉంటుందా?
అవును.
ఆ ఏం కాదులే, మహా అయితే సస్పెండ్ చేస్తారు, లేదంటే ఇంకేదైనా చేస్తారు అనే ఉద్దేశము, లేకపోతే ఇంకే రకమైన ఆలోచన తెలియదు. కానీ ఆ వ్యవహారంలో మొత్తానికి ఆయన ఇన్వెస్టిగేషన్ పిలిపించారు. ఇప్పుడు మేబీ రిమాండ్లో ఉన్నట్టున్నారు. సో ఆ వ్యక్తిని వైసీపీలోంచి ఎవరు వెళ్ళి కలిసినా కూడా ఆయన వైసీపీకి బాగా ఫేవర్గా ఉన్నాడు, అందుకే వీళ్ళు కలిశారు అని. ఎందుకంటే వంశీ గారిని కలిశారు, ఆ తర్వాత ఇంకెవరో హాస్పిటల్లో బాగాలేదంటే వాళ్ళని ఫోన్లో పరామర్శించారు, కొడాలి నాని గారు లాంటి వ్యక్తుల్ని.
అవును.
మరి తర్వాత ఆయన ఎవరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అక్కడ నెల్లూరుకు సంబంధించి వెళ్ళి అక్కడ వాళ్ళకి వెళ్ళి కలిసి అక్కడ ఒక సభ పెట్టడం జరిగింది. ఇలాగ వన్ బై వన్ ఒక్కొక్కరిని పరామర్శిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఎందుకు పరామర్శించలేదు అంటే ఇక్కడ ఉండవల్లి గారిని పంపించారు. ఉండవల్లి గారిని పంపిస్తే ఎవరికి అనుమానం రాదు, ఆయన తటస్థంగా ఉండే ఒక మేధావి కాబట్టి ఎవరికి అనుమానం రాదు అనే ఉద్దేశంలో ఆయన్ని పంపించారు అనే వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మేబీ అయితే అయి ఉండొచ్చు. అంటే ఉండవల్లి గారు రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆప్తులు. అంటే ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారిలాగే ఉండవల్లి గారు కూడా కాంగ్రెస్ హయాంలో పనిచేసిన వ్యక్తే.
అవును.
సో ఆ పరిచయాలతోనూ లేదంటే ఫ్రెండ్ కొడుకు గాను ఫేవర్గాను ఉండొచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా రిలేషన్స్ వేరు, రాజకీయాలు వేరు కదా. సో ఈవెన్ రాజశేఖర రెడ్డి గారికి సంస్మరణ సభకు సంబంధించి కూడా విజయమ్మ గారు అందరినీ పిలిపించినప్పుడు ఈయన కూడా ఒక వ్యక్తిగా వెళ్ళారు. వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి యొక్క తీపి గుర్తులను మననం చేసుకుంటూ మాట్లాడడం కూడా జరిగారు. సో ఎప్పుడు కూడా ఉండవల్లి గారు ఏదైనా ఫ్రాంక్గా ఓపెన్గా మాట్లాడే మనిషి. అయితే ఈయన్ని పంపించారంటే ఓహో బయటికి ఈయన ఓపెన్గా అన్నీ మాట్లాడతారు కానీ ఈయన కూడా వైసీపీకి ఫేవర్గా ఉండే వ్యక్తే అనే అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి.
అవును. వ్యక్తము.
అండ్ మోర్ ఓవర్ ఈయన పంపించిన ఉద్దేశం ఏంటి, ఆయన పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి ఈయనకి ఏంటి సంబంధం అనేది అందరికీ డౌట్ వస్తుంది కదా. సో ఇది డీప్గా అనలైజ్ చేస్తే అర్థమయ్యేది ఏంటంటే ఓకే psr Anjaneyulu గారు వైసీపీ కోసం పనిచేశారు, ఇప్పుడు ఏదైతే ఉందో ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అంటే ఇంకా ప్రూఫ్ ప్రూఫ్ అయిందో లేదో తెలియదు కానీ ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు.
అవును.
ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో వైసీపీ నుంచి ఏ నాయకుడు వెళ్ళి ఆయన పరామర్శించినా ఒక ముద్ర అయితే పడిపోతుందిగా, ఓహో పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కాకి యూనిఫామ్ వేసుకున్న ఈ వైసీపీకి ఫేవర్గా ఉన్నారు అని మరి కాస్త బలపడుతుంది. ఇప్పటికే ఇష్యూ ఉంది, ఎదుర్కొంటున్నాడు ఆయన. సో అందుకు ఈయన పంపిస్తే ఎటువంటి అనుమానం రాదని ఈయన పంపించారని అనుకుంటున్నారు. బట్ చాలామంది చెప్తారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట, నన్ను ఎవరు చూడట్లేదని.
అవును.
బట్ రకరకాల రీజన్స్. ఇప్పుడు అయినా దొరికిన వాళ్ళు ఏమంటారండి, ఏమో తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ మధ్యకాలంలో ఎవరు ఆ రాజ్ కసిరెడ్డి లాంటి వాళ్ళు ఇన్వెస్టిగేషన్కి వచ్చిన లిక్కర్కి సంబంధించి విజయసాయి రెడ్డి గారు కూడా చాలా చాకచక్యంగా మాట్లాడి వెళ్ళిపోయారు కదా.
మర్చిపోయా.
సో వాళ్ళందరూ మేధావులు, ఇక్కడ వినేవాళ్ళు కూడా ఆ పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళకి తెలుసు. కాకపోతే ప్రతీది కీని అబ్జర్వ్ చేస్తారు, ఒక్కొక్క స్టేట్మెంటు గ్రాస్ప్ చేసి అవసరమైనప్పుడు అది ప్రవేశపెడతారు. చూద్దాం మరి ఉండవల్లి గారు వెళ్ళారంటే పరామర్శించడానికి వెళ్ళారా, లేదంటే ఇంకేమైనా నెక్స్ట్ జరగబోయే విషయాల గురించి చర్చించడానికి వెళ్ళారా అనేది నెక్స్ట్ కొద్ది రోజులు ఆగితే మనకు క్లారిటీ వస్తుంది.
Thank you sir.